ఎంత ఇది రెడ్డిల పాలన, ప్రజాపాలన అనేది చూడండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడిగా వేం నరేందర్ రెడ్డి, మంత్రులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇక సీఎంఓ సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి, సీఎం ఎస్ఓడిగా అజిత్ రెడ్డి, సిపిఆర్ఓగా అయోధ్య రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్ గా శివధర్ రెడ్డి, అడ్వకేట్ జనరల్ గా సుదర్శన్ రెడ్డి, అడిషనల్ అడ్వకేట్ జనరల్ గా రజనీకాంత్ రెడ్డి, హైదరాబాద్ సిపిగా శ్రీనివాస్ రెడ్డి, సీఎం పర్సనల్ పిఏగా జైపాల్ రెడ్డి, సీఎం సిఎస్ఓగా చక్రవర్తి రెడ్డి, మీడియా అకాడమీ చైర్మన్ గా శ్రీనివాస్ రెడ్డి, ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ గా చిన్నారెడ్డి, టీశాట్ సిఓగా Bondanapalli Venugopal Reddy, press academy chairman గా Srinivas Reddy, tourism department corporation chairman గా Patel Ramesh Reddy, sports authority chairman గా Shivasena Reddy, seeds development corporation chairman గా Anvesh Reddy, TG oil seeds development chairman గా Jangarao Reddy, TG cooperative union chairman గా Manala Mohan Reddy, TG urban finance infrastructure chairman గా Challa Narasimha Reddy, TG police housing corporation chairman గా Gurunath Reddy, TG road development corporation chairman గా Malreddy Ramreddy, TG state trade promotion corporation chairman గా A Prakash Reddy, TG film development corporation chairman గా Giridhar Reddy, TG industrial infrastructure Nirmala ఇది ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్ గా Nirmala Jaggareddy, Satavahana urban development authority chairman గా K Narender Reddy, Kakatiya urban development authority chairman గా Venkataramana Reddy, Telangana real estate regulatory authority chairman గా అప్లేటర్, అదేవిధంగా ట్రిబ్యునల్ చైర్మన్ గా Rajasekhar Reddy, Telangana real estate regulatory authority సభ్యుడిగా ప్రదీప్ కుమార్ రెడ్డి. ఇప్పుడు ఎప్పుడు ఇది ప్రజా పరిపాలన, రెడ్డిల పరిపాలన? 4% మంది, 4% అంటే 4 లక్షలు కూడా ఉంటారో ఉండరు రెడ్డీలు. 4 అనుకుందాం, 5 అనుకుందాం. 5 లక్షలు ఉన్న రెడ్డీలు ఇంతమంది ఉన్నారు, ఇంకా ఉన్నారు. ఇగో ఇది ఒకటే కాదు, ఇక అమ్రాపాల్ రెడ్డి ఉన్నాడు కదా, అమ్రాపాల్ రెడ్డి.